హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు గొర్రెలైనా మేకలైనా పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఏవైనా సరే అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు వీడియో ఎలా తీయాలో అనేది చాలామందికి అర్థం కావడం లేదన్న. ఇక్కడ వీడియో తీసేవాళ్ళు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత, అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరాలోకి వెళ్ళి వీడియో అనేది అప్పుడు ఆన్ చేసిన తర్వాత గొర్రెలైనా మేకలైనా అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు అనేది సపరేట్గా ఒక నిమిషం అనేది సపరేట్గా గొర్రెల్లో లేకుండా సపరేట్గా బయట కానీ సపరేట్గా చేసి ఒక నిమిషం పిల్లలు అనేది నీట్గా చూపించండి అన్న. ఎందుకంటే అవతల వాళ్ళకి పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్ని నెలలు పిల్లలు ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి అనే దానికి అర్థమవుతుంది. తర్వాత గొర్రెలు అనేది కూడా ఒక నిమిషం కానీ రెండు నిమిషాలు అనేది కానీ నీట్గా ప్రతి గొర్రెలు అనేది నీట్గా చూపించారంటే ఓకే గొర్రెలు బాగున్నాయి, పిల్లలు బాగున్నాయి, ఇవి మాకు కావాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేస్తానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంతమంది వీడియోస్ పెడుతుంటారు అన్నవాళ్ళు, బయట దూరంగా పొలాల్లో మేసేటప్పుడు ఎక్కడో మేస్తుంటాయి, ఏదో వీడియో తీసాము పెట్టాము అన్నట్టుగా కొంతమంది వీడియో పొలాలలో తీస్తుంటారు. అన్న షెడ్లో ఉన్నప్పుడు కానీ, ఇంటి దగ్గర దొడ్లో ఉన్నప్పుడు కానీ, లేదంటే పొలాలలో ఉన్నప్పుడు కూడా వీడియో పెట్టాలనుకున్నప్పుడు అన్నీ ఒక దగ్గరగా గుంపుగా తోలనన్న. ఎందుకంటే దూరంగా మేసేటప్పుడు అక్కడ ఒకటి అక్కడ ఒకటి దూరంగా మేస్తుంటాయి, అసలు ఆ జీవాలు క్లారిటీ అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఏదైనా సరే పల్లెల్లో తీసేవాళ్ళు కొంతమంది తెలియక ఇలాంటి వీడియోస్ పెడుతుంటారు. అన్న మీకు ఫోన్లో వచ్చి మీ జీవాలు అమ్ముకోవాలి అనుకుంటే నీట్గా వీడియో తీయండి. వీడియో కూడా కొంతమంది రెండు నిమిషాల లోపల అంటే యాభై సెకండ్లు, పది సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఒక నిమిషం లోపల అనేది కొంతమంది వీడియోలు పెడుతుంటారు. మ్యాక్సిమం రెండు నిమిషాల పైన ఉండేలా వీడియో తీసి పెట్టారంటే వీడియో అనేది అప్లోడ్ చేస్తానన్న. ఎందుకంటే మీ డీటెయిల్స్, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, జీవాల డీటెయిల్స్, అవి రేట్ ఏం చెప్తున్నారు, అవి ఎన్ని జీవాలు ఉన్నాయి, అన్నీ ప్రతిదీ డీటెయిల్స్ అనేది చెప్పాలి. కాబట్టి అక్కడ మనకు ఆ టైం అనేది సరిపోదు. కాబట్టి మ్యాక్సిమం రెండు నిమిషాల పైన, రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ నీట్గా జీవాలు, పిల్లలు గొర్రెలు అయితే పిల్లలు సపరేట్గా, గొర్రెలు సపరేట్గా, మేకలు కూడా అంతే బ్రదర్, మేకలు కూడా మేకలు సపరేట్గా, పిల్లలు సపరేట్గా. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే మామూలుగా అవి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి పొట్టేళ్ళైనా మేకపోతులు ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్, వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, అవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ జిల్లా నీట్గా రాసి నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉన్నది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కాల్ చేస్తారు. కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతారు. కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఫామ్లో పెంచే వాళ్ళు కూడా సేల్ ఎలా చేసుకోవాలో చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నారు. అన్న ఇక్కడ ఒకటే రీజన్ చెప్తా వినండి. ఈ పొట్టేళ్ళు మేకపోతులు పెంచే వాళ్ళు ఇక్కడ మెయిన్ కొనేటప్పుడు ఎన్ని పిల్లలు వంద అయినా రెండు వందలైనా ఎవరైనా కొంటారన్నా సేల్ ఎలా చేసుకోవాలో అర్థం కావడం లేదు అన్న. సేల్ చేసుకోవడం చాలామంది కాన్సెప్ట్ బక్రీద్ కాన్సెప్టు, దసరా కాన్సెప్ట్ పెట్టుకొని ఒక్కొక్కరు వంద రెండు వందల పిల్లలు అనేది పెంచుతారు ఫామ్లో కానీ, కొన్ని పల్లెల్లో తీసుకెళ్ళి మేపే వాళ్ళు కానీ. ఇక్కడ కొనేది పెద్ద కష్టం కాదన్న, ఇక్కడ కొనేది అనేది పెద్ద కష్టం కాదు. అవి సేల్ చేసుకోవడం చాలా ఇబ్బంది పడి నష్టపోతున్నారన్న. కాబట్టి నేను చెప్పే నా సలహా అయితే మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఎవరైనా సరేనా దసరా బక్రీద్ కాన్సెప్ట్లు అయితే పెట్టి కొనుక్కోవద్దు. ఏదైనా ఇప్పుడు మీరు కొన్నారు, అది మనకి మూడు నెలలు పెంచాలా, ఆరు నెలలు పెంచాలా, దసరా దాకా పెంచాలా, బక్రీద్ దాకా పెంచాలన్న కాన్సెప్ట్లు అయితే పెట్టుకోవద్దు. ఎప్పుడైతే మనకి సేల్ వస్తుందో, మనకి పిల్ల మీద ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే వస్తుంది అనుకుంటాం, దాన్ని అమ్మేసేయండి. ఆ బ్యాచ్ తీసేసి మళ్ళీ ఇంకొక బ్యాచ్ తీసుకోండి. ఇలా చేస్తే మీరు సక్సెస్ అవుతారన్న, నష్టపోకుండా సక్సెస్ అవుతారు. అట్లా కాకుండా మూడు నెలలు పెంచాలి, దసరా దాకా పెంచాలి, బక్రీద్ దాకా పెంచాలని కాన్సెప్ట్లు పెట్టుకున్నారంటే ఒక్కసారిగా ఈ మీలాగే అందరూ అనుకుంటుంటారు. ఒక్కసారిగా మార్కెట్లో మార్కెట్ డౌన్ అయిపోతుంటారు, మార్కెట్ అనేది రేట్లు తగ్గిపోతాయి. అప్పుడు సేల్ చేసుకోలేక చాలా ఇబ్బంది పడి నష్టపోతున్నారు. ఇప్పుడుండే సిచ్యువేషన్లో కూడా పొట్టేళ్ళు వాళ్ళు నాకు కాల్ చేసే వాళ్ళు చాలామంది ఇలానే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే, వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి నలభై గొర్రెలు ఎనిమిది పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ నలభై గొర్రెలు సూటి మీద అనేది ఉన్నాయి. మరి ఎనిమిది పిల్లలు మాత్రమే మనకి కాళ్ళ కింద వస్తాయి. మిగతా గొర్రెలన్నీ సూటి మీద ఉన్నాయి. ఒక నెల రెండు నెలలు లోపల అనేది ఈనేదానికి అవకాశం ఉన్నాయి. నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో తీశానన్నా. వీటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేశాను, అన్నీ బాగున్నాయి. ఏదైనా లేకుంటే తీసేసి కూడా మీరు మాట్లాడుకోవచ్చు. నేను అన్నీ చెక్ చేస్తే అలాంటి గొర్రెలు అయితే లేవు. ఓకేనా. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది అన్న. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. దగ్గరకు వచ్చి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకేనా. ఈ నెల్లూరు జిల్లా రాపూర్ మన మా విలేజ్కి దగ్గరలో ఉన్నాయి. కాల్ చేస్తే వేరే కట్టలో కూడా చూపిస్తాను. ఓకేనా. నచ్చితే.